గణేశ మహారాజ్ కరోమి రక్షాం ధారయామి. అమ్మ మంగళ చిన్న వాక్యం మైక్ తీసుకోండి. సరే, హారతి తీసుకోండి.
ఇప్పుడు ఈ నవరాత్రులు ఫ్రీగానే ఉంటుంది. అంటే మధ్యాహ్నం పడుకుని ఉండదు కాబట్టి మధ్యాహ్నం చేస్తాం. ఒక మంగళవారం మౌనం మాత్రం. మంగళవారం కాకుండా ఏ రోజు.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్ప్రదాని నమస్కారం చేస్తాం. ఓం యోగాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.
నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ ఓం శ్రీ గణేశాయ నమః. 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 శ్రీ గణేశాయ నమః. ఓం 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 శ్రీ గణేశాయ నమః. గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో న ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
పశ్యని పశ్యేన విరచించామి అమృతమస్తు ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, దానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ నమః. ఓం శ్రీ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
మధ్యే మధ్యే ఉదయపాద సమర్పయామి.
ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
ప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి.
ఓం శ్రీ గణేశాయ నమః.
ఉత్తాత్మదే నరకమల్లే యజరేణితం పుష్పాసుధర్మారుక్తం తాంబూలం ప్రతిముద్యతాం హిరణ్యగర్భ గర్భస్థ దేవతే సంభవాపుతు అనంత్యపంచపరిపరిచాన్ని పరేశ్వరు మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ.
కర్పూరమంగళం నీరాజనం దర్శయామి.
అటు ఇటు మస్తు ఎక్కువ కదా, ఫస్ట్ నుంచి ఉండే చూడ కట్టాలి కట్టినాక
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। बाप्पा मोरया।
బలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాజయः ఏతాదృశస్య సర్వకార్యార్థసిద్ధయే. అభీప్సితా నామ సంవత్సరే దక్షిణాయనే శరదవర్షౌ శరదృతౌ మాసోత్తమే మాసే భాద్రపదమాసే శుక్లపక్షే అద్య మందవాసరే చిత్రాది రాజుగరౌ శేషేషు రాశిస్థానాస్తేషు ఎవం గ్రహగణ విశేషేణ విశేషతాయాం శుభపుణ్యతిథౌ యజమానస్య గోత్రోచ్చారः.
పరివారాణాం క్షేమ స్థైర్య ధైర్య ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం.
గణపతి దేవ మమ సర్వ అపరాధాన్ క్షమస్వ. స్వామివారికి మనస్ఫూర్తిగా మనసు.
గణపతి బప్పా మోరయా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
స్వాహా. ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీవరాయై స్వాహ. శ్రీం హ్రీం క్లీం మంగళాయ స్వాహ.
సత్యం లక్ష్మీ భవత్వమ్మ భవక్తారం భవశ్రోతారం భవదాతారం
శ్రీం హ్రీం భవదాయనే స్వాహ. శ్రీం హ్రీం కామరూపిణ్యై స్వాహ. స్వాహ. శ్రీం హ్రీం క్లీం భవవాహనాయ స్వాహ. శ్రీం హ్రీం కరుణాయ స్వాహ. శ్రీం హ్రీం జ్ఞానాయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం శ్రీం హ్రీం శ్రియాయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం అరుణాయ స్వాహ. శ్రీం విజ్ఞానాయ స్వాహ. శ్రీం హ్రీం వయాఖ్యాయ స్వాహ.
తదా శుద్ధోదక స్నానం ఓం అపవిష్టమయ
శ్రీం హ్రీం క్లీం ఐశ్వర్యాయ స్వాహ.
స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రం అభివస్త్రాకాశపత్రాన్ ప్రసాదయామి
విద్యాయోద్భరద్భూషయ విశ్వోత్పత్తివిపత్తి సంస్థితగ్రో విఘ్నేశ్వరో విష్ణుదా లం పృథివ్యాత్మేకందం గ్రహాణ స్వాహ.
ఓం యజ్ఞోపవేదం అట్లా. ఓం అభివస్త్ర ఓం యజ్ఞోపవేదం బ్రహ్మోపవేదం ప్రజాపతేర్యతాదు ఆయుషమక్రియం శుభ్రం యజ్ఞోపవేదం బలవస్తుదేయ యజ్ఞోపవేదార్థే అక్కడనే ఉన్నాడు సార్. యజ్ఞోపవేదార్థే అక్షతాన్ సమర్పయామి గంగాధారయామి సుమంగళేర్యం వెంకటాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః.
విగ్రహాన్ని 40 సంవత్సరాల నుంచి మేము ఒక్కొక్క వెరైటీలో వేస్తున్నాము. ఈసారి పోక బంకలతోటి 1 మంత్ నుంచి తయారు చేస్తున్నాము. ఎటువంటి కలర్ లేకుండా న్యాచురల్గా, పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా న్యాచురల్గా తయారు చేస్తున్నాము. ఇది 9,000 రూపాయలు పోక బంకలు అయినాయి. నెల రోజుల నుంచి చాలా మంది కష్టపడి చేసినాము. ఈ వరంగల్ నగరంలో ఒక వెరైటీగా ఉండడం కొరకు మేము ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెరైటీగా ఈ సంవత్సరం పోక బంకలతో చేయాలి. రామన్నపేటలో మా కమిటీ సభ్యులు మరియు ఇతరులు అందరం కలిసి అందరి సహకారంతో మేము ఇది తయారు చేస్తాం.
మీ పేరు?
శ్రీనివాసరావు, నా పేరు అడ్వకేట్ శ్రీనివాసరావు.
జై గణేష. మాది ఇక్కడ ఏకశిల యూత్ గజానన మండలి, రామన్నపేట, వరంగల్. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత 40 సంవత్సరాల నుండి ఇక్కడ రామన్నపేటలో ఎంతో అంగరంగ వైభవంగా, ఎంతో వైభవపేతంగా ఇక్కడ ఆ గణనాథుని ప్రతిష్ఠించి గత 20 సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడిని స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి ఎంతో ఘనంగా, ఎంతో ఘనంగా, ఎంతో వైభవపేతంగా ఇక్కడ పూజలు నిర్వహించుకుంటాము. ప్రతిసారి ఇక్కడ ఒక కొత్త తరహాలో నూతనంగా ప్రతి ఒక వెరైటీగా ఇక్కడ వినాయకుడిని మనం ప్రతిష్ఠిస్తాము. ప్రజలు కూడా ఇక్కడ వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా జనాలు ఇక్కడికి తరలి వస్తారు. వేల మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇంకా పోతే ఇక్కడ ప్రతిసారి వెరైటీగా చేయడం, ప్రసాదాలు, అన్నదానాలు ఇవన్నీ జరగడం ఎంతో వైభవపేతంగా, అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఈ విగ్రహాన్ని నెల రోజుల నుంచి మేము
గణేష్ మహారాజ్ కి
జై.
ముందుగా వరంగల్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో 2024 సంవత్సరంలో మేము గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోతున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని 15.5 ఫీట్లతోని మా గణనాథుడు చేసాము ఈ సంవత్సరము. మరియు ఈ సంవత్సరం మేము ఫోమ్ ఫ్లవర్స్ ద్వారా ఈ వినాయకుడిని తయారు చేయడం జరగబడింది. ప్రతి ఒక్కరూ వచ్చి మా వినాయకుని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము. ఇట్లా సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ. పర్యావరణాన్ని కాపాడండి, మట్టి వినాయకుడు పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పెట్టుకుంటే చాలా శ్రేష్టము. మట్టి వినాయకుని పూజిద్దాం. దీని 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 ఈ విఘ్నేశ్వరుని తయారు చేయడానికి మాకు 12 రోజులు పట్టింది. ఓన్లీ ఫ్లవర్స్ అనేది చేయడానికి 12 రోజులు పట్టింది. ఈ వినాయకుడు మొత్తం తయారు కానికి మినిమం 2 నెలలు పట్టింది. దీనికి మినిమం 10 మంది కలిపి చేశారండి. మా ఉత్సవ కమిటీ టీము వారి ప్రోత్సాహంతో మరియు మాకు ఎవరైతే కారాగారి వస్తున్నారో ఒరిస్సా నుంచి వాళ్ళు ఒక 10 మంది కలిపి ఈ వినాయకుని తయారు చేశారు.
మీ పేరు?
నా పేరు దయాసాగర్.
మొత్తం ఫ్లవర్స్ అంటే పేపర్ ఫ్లవర్స్
అవి వీటితో చేశారు.
మసాలా dry fruits.
పెన్నుగా
రాజాబాబాయ్
వంశీ మామయ్య
కవర్ ఏది? పెన్ను వచ్చింది, దొరికింది దొరికింది. ఆ డబ్బులు కవర్ అది వేయాలి. అది కావాలంటే ఇది కావాలి. లక్కీ డ్రా రాస్తాం కదా, ఇవి కావాలి డబ్బులు.
నాకు చూపెట్టిపోడు కాదు, నాకు ఫస్ట్ ఇది సెట్ కావాలి. ఏ ఒక గ్రీనరీ పెట్టుకుందామా, ఏం పెడదాం అక్కడ? వీడియో తీద్దాం అన్న, న్యూస్ వీడియో తీయండి.
గ్రీన్ కార్పెట్ ఉంటుంది చూడు, గడ్డి లాంటిది.
అదే అనుకున్నా, మరి వీళ్ళు మా అన్నలు ఒప్పుకోవాలి ఇద్దరు.
నాకనే తెచ్చి చెప్తాను. ఊరికే
నేను అన్నయ్య చెప్పిన ఆయనకి గ్రీన్ కలర్ ఫ్లవర్
గడ్డి లాంటిది, గడ్డి టైపే వస్తుంది.
ఈ లడ్డూలు ఎప్పుడు ఏమైనా చేయాలి?
కొట్టాలి.
డేంజర్గా.
లేకపోతే ఒక పని చేయాలి, లేకపోతే ఇట్లా తాంబూలం ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం సరిపని కదా, బాగా జరగాలి, ఎంతసేపు అయినా జరుపుకోవచ్చు.
వద్దు బిడ్డ, కిందనే ఉంది.
ఆగు, స్వామికి వేస్తా ఇప్పుడు the video.
Video తీస్తా.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి.